Down down YCP party.
ఈ రోజున ఆంబోతు రాంబాబుగా పిలువబడే అంబటి రాంబాబు అంబటి రాంబాబు అనే వైసీపీ పార్టీకి చెందిన ఒక వెధవ నాలుగు సార్లు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, మూడు సార్లు ఈ రాష్ట్రంలో బలమైన ప్రతిపక్ష నేతగా, అదేవిధంగా జాతీయ స్థాయిలో ప్రముఖమైన వ్యక్తిగా దేశ విదేశాల్లో అంతర్జాతీయ ఖ్యాతి గడించిన తెలుగుదేశం పార్టీ అధినేత గౌరవ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఈ రోజున ఒక ఆంబోతు రాంబాబుగా పిలువబడే అంబటి రాంబాబు అనే వ్యక్తి ఆయన మీద చేసిన అనుచిత వ్యాఖ్యలను నూజివీడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా నూజివీడు నియోజకవర్గ ఎమ్మెల్యే గౌరవ మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారి తరఫున వారి యొక్క సారథ్యంలో ఈ అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తీవ్రంగా ఖండిస్తున్నాం. అతను ఎన్నిసార్లు ఇక్కడ మా కార్యకర్తలతో తిట్టించుకున్న సిగ్గు శరము బుద్ధి జ్ఞానం లేకుండా ఈ రోజున అతను చేసిన వ్యాఖ్యల్లో సత్తెనపల్లి ప్రజలు కూడా మీరు గమనించండి. మళ్ళా ఇంకొకసారి అతనికి పోటీ చేసే అర్హత ఉందో లేదో మీరే ఆలోచించుకోండి. అతను ఈ రోజున ఒక ముఖ్యమంత్రి, అదేవిధంగా దేశ రాజకీయాలను శాసించిన తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి మీద అతను చేసిన వ్యాఖ్యలు, బండబూతులు, జుగుప్సాకరమైన మాటలు ఈ తెలుగుదేశం పార్టీ తరఫున నూజివీడు నియోజకవర్గం నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఇంకొక సేవ పందిగా పిలువబడే జోగి రమేష్ అనే వ్యక్తి వ్యక్తి గౌరవ యువనేత మన మంత్రివర్యులు యువనేత నారా లోకేష్ గారిని మీద చేసిన అనుచిత వ్యాఖ్యలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. అతను ఈ ఈ మధ్యకాలంలో జైలుకు వెళ్ళి వచ్చాడు. జైల్లో ఇంకా కొవ్వు తగ్గినట్లేదు. మళ్ళా ఇంకొకసారి జైలుకి వెళ్తే కానీ ఆ కొవ్వు తగ్గ బుద్ధి బుద్ధి రాదు అతనికి. అతను జైలు నుంచి వచ్చిన తర్వాత మొన్న ఆ మధ్యన ఒక రోజున ప్రెస్ మీట్ లో ఇలాగే పిచ్చివాడు వాగాడు. మళ్ళా ఇవాళ కూడా లోకేష్ గారి మీద విషం కక్కడం జరిగింది. ఈ యొక్క వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు చేస్తున్న ఈ వ్యాఖ్యల్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. రాబోయే రోజుల్లో ఈ పదకొండు సీట్లు కూడా దక్కకుండా ఆ పార్టీకి ఆ పార్టీకి మళ్ళా బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాం.
మొట్టమొదటి నుంచి చెప్తా ఉన్నాం, రాష్ట్ర ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నాయకులు, అలానే మీ అందరికీ తెలిసిన విషయమే, ఇటు దేశవ్యాప్తంగా అటు ఎన్డీఏ కూటమి కానీ లేకపోతే కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు కానీ అనేక మంది లీడర్స్తో కూడుకున్నటువంటి ఈ పార్టీలు అటు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ రిప్రజెంటేషన్ చేస్తూ ఉంటాయి. ఏదో ఒక నాయకుడికి ఏ పార్టీ అయినా కోపం వచ్చినప్పుడు విచక్షణ కోల్పోయి మాట్లాడటం అనేది చాలా తప్పు. అది ఏ పార్టీ అయినా సరే, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, మరి ప్రతిపక్ష నాయకుడిని అన్నా తప్పేది. అలాగే మరి ఏదైతే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి ప్రధానమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వ్యక్తిని విచక్షణ కోల్పోయి రాజకీయాలు మేము మొట్టమొదటి నుంచి చెప్తా ఉన్నాం, వ్యక్తిగతంగా తీసుకుంటున్నారు. వ్యక్తిగతం కాదు ఇది, వ్యవస్థ. ప్రజల ప్రజల కోసం ప్రజల ఓటేస్తే మనము వాటికి పనిచేయడానికి వచ్చాము. దాన్ని ఎంతవరకు చేయాలనేది వాళ్ళ విచక్షణకి మేము వదిలేస్తా ఉన్నాం. ఈవేళ మరి విచక్షణ కోల్పోయి మీరు మాట్లాడారు. కాసేపటి క్రితమే మాకు ఇప్పుడే మిత్రుల ద్వారా తెలిసింది, మరి క్షమాపణ చెప్పారు. అలాంటి పరిస్థితి ఎందుకు? మీరు నలభై యాభై ఏళ్ల నుంచి రాజకీయంలో ఉన్నారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు అంటున్నారు నేను విచక్షణ కోల్పోయి మాట్లాడాను, నన్ను క్షమించండి అంటున్నారు. ఇది పద్ధతి కాదు రాజకీయాల్లో. దయచేసి ఇటువంటి పరిస్థితులు రెండోసారి పునరావృతం కాకూడదని, మరి ఏదైనా సరే రాజకీయాల్లో విలువలు కనువేటువంటి రాజకీయాలు చేయాలి తప్ప విచక్షణ కోల్పోయి మైక్ ఉంది కదా నాలుగు నలుగురు ప్రెస్ ముందుకు వచ్చేసి మాట్లాడమని మైకులు పెడితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం అనేది తప్పని చెప్పి మళ్ళీ తెలియజేస్తా ఉన్నాం. అయినా.